సూపర్ స్టార్ మహేష్ బాబు జర్మనీలో భారీ నిర్ణయం తీసుకున్నాడు. మాటల మాంత్రికుడు మంత్రదండానికో దండం అనేశాడు. ఇక ఊహించిన నిర్ణయంతో యంగ్ రెబల్ స్టార్ దేశవ్యాప్తంగా వార్తల్లోకి ఎక్కాడు. పవన్ మాత్రం సింపుల్ గా తన పని తాను చేసుకుపోతున్నాడు. అయితే పుష్ప టీం మాత్రం ఇప్పుడు కొత్త అనౌన్స్మెంట్ తో ఇండస్ట్రీ అటెన్షన్ లాక్కుంటోంది. ఓవరాల్ గా ఈ వీక్ టాలీవుడ్ కిక్ ఇచ్చేంత స్పీడ్ తో దూసుకెళ్తోంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు జర్మనీలో ఫ్యామిలీతో కలిసి వెకేషన్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. అలాంటి తనకి కథ వినిపించిన త్రివిక్రమ్ మైండ్ బ్లాంక్ చేశాడట. వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మహేష్ జూలై లాస్ట్ వీక్ నుంచి ఈ సినిమా షూటింగ్ తో బిజీ కాబోతున్నాడట. పుష్ప టూ కోసం పుష్ప టీం వేగం పెంచింది. లొకేషన్లు కూడా డిసైడ్ అయ్యాయి. ఇక కొన్ని పాత్రలకు ఆడిషన్స్ జరుపుతోంది ఫిలిం టీం. వన్ వీక్ మొత్తం జూబ్లీహిల్స్ లో ఆడిషన్స్ జరుగుతాయని, పన్నెండు పాత్రల కోసమే ఈ ఆడిషన్స్ అని తెలుస్తోంది. పుష్ప మూవీ రెగ్యులర్ షూటింగ్ జూలైలో మొదలైన హీరో జాయిన్ అయ్యేది మాత్రం ఆగస్టు స్కెడ్యూల్లోనేనట. ఇక డిసెంబర్ వరకు టాకీ పార్ట్, ఆ తర్వాత సాంగ్ షూటింగ్ ప్లాన్ చేసిందట film team. Young rebel star Prabhas ఇప్పుడు బాలీవుడ్ డైరెక్టర్ సిద్ధార్థ్ ఆనంద్ తో మూవీ చేయబోతున్నాడు. ప్రాజెక్టుకే సలార్ అయిన వెంటనే మారుతి మేకింగ్ లో సినిమా అన్నారు. కానీ బాలీవుడ్ డైరెక్టర్ సిద్ధార్థ్ ప్రాజెక్టే పట్టాలెక్కబోతుందట. ఈ నెల పదిహేనుకి స్పెషల్ అనౌన్స్మెంట్ రాబోతుందని తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ తర్వాత కిక్కిచ్చేందుకు రెడీ అయ్యాడు. హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేసేందుకు స్పీడ్ పెంచనున్నాడు. వినోదయం సీతం రీమేక్ ని కూడా పట్టాలెక్కించబోతున్నాడు. అయితే హరీష్ శంకర్ కి ఈలోపే పవన్ నుంచి పిలుపొచ్చిందట. పవర్ స్టార్ తో హరీష్ శంకర్ తీయబోయే భవదీయుడు భగత్ సింగ్ షూటింగ్ కి రంగం సిద్ధమైంది. భారీ సెట్లు, ప్రీ ప్రొడక్షన్ పనులతో దర్శకుడు బిజీ అయ్యాడు. అయితే వినోదయం సీతం రీమేక్ భవదీయుడు భగత్ సింగ్ వన్ మంత్ లో మూడు స్కెడ్యూళ్ల చొప్పున ప్రతి వారం ఒక్క మూవీ అంటూ ప్లాన్ చేశాడట పవన్. విజయ్ దేవరకొండ లైగర్ ఆగస్టు ఇరవై ఐదుకి రాబోతోంది. అయితే ఈలోపే పూరి తనతో జనగణమన షురూ చేశాడు. ఆల్రెడీ పూజా హెగ్డే షూటింగ్ లో జాయిన్ అయింది. ఫస్ట్ స్కెడ్యూల్ పూర్తి కావస్తోంది.